అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. Pakistan మంత్రి, ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్న మోసిన్ నఖ్వీ మీద ఏ విధంగా విమర్శలు వచ్చాయో మనం చూసాం. దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు క్రికెట్ అభిమానులందరూ కూడా. మోసిన్ నఖ్వీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఎందుకంటే విజేతగా ఉన్నటువంటి భారత జట్టుకు ఆ ట్రోఫీని ఇవ్వకుండా ఆ ట్రోఫీని, కొన్ని పథకాల్ని తన వెంట తీసుకుని వెళ్ళిపోయాడు. బీసీసీఐ చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది, కౌంటర్ ఇచ్చింది, ఐసీసీ కూడా కంప్లైంట్ చేసింది. భారత జట్టుకి ఆ ట్రోఫీని అందజేయకుండా ఏ విధంగా తీసుకెళ్ళిపోతాడు, అసలు ఏసీసీ చీఫ్ పదవి నుంచి అతన్ని తొలగించాలంటూ మనం పెద్ద ఎత్తున డిమాండ్ కూడా చేశాం. ఇప్పుడు ఆ మోసిన్ నఖ్వీ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశాడండి. మీకు ట్రోఫీ కావాలంటే, మీకు రావాల్సిన పథకాలు మీకు రావాలంటే మీరు ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ కార్యాలయానికి రండి. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, నువ్వు అక్కడికి రా, నీ ట్రోఫీని తీసుకెళ్ళు. అంటే ఇక్కడ చూడండి, పాకిస్తాన్ మంత్రి సైకో ఆలోచన చూడండి. పాకిస్తాన్ మంత్రి ఎంత క్రూయల్ మైండ్తో ఆలోచిస్తున్నాడు ఇక్కడ మనకు అర్థమవుతోంది. అసలు నీ చేతుల మీదుగా ఈ కప్పును తీసుకోవటం మాకు ఇష్టం లేదు కాబట్టి మీరు అంత దుర్మార్గంగా పాకిస్తాన్ మంత్రి విమర్శలు చేశాడు భారత్ మీద. ఆపరేషన్ సింధూరు జరుగుతున్న సమయంలో, పెహల్గాం ఉగ్రదాడి జరిగినటువంటి సందర్భంలో భారత్ మీద ద్వేషాన్ని పెంచుకొని భారత్ మీద విపరీతంగా విమర్శలు చేసినటువంటి వ్యక్తి ఈ మోసిన్ నఖ్వీ. ఇప్పుడు అతని చేతుల మీదుగా ఇష్టం లేకే కదా మనం ఈ ట్రోఫీని తీసుకెళ్ళలేదు. ఇప్పుడు నువ్వు ఏసీసీ ఆఫీసుకు రా, నేను ఆఫీసులో కూర్చొని ఉంటా, నేను అక్కడ చీఫ్ని, నువ్వు ఆఫీసుకు వచ్చినా నేనే నీకు ట్రోఫీ ఇస్తా. ఎంత కండకావరం, ఎంత అహంకారం చూడండి. పాకిస్తాన్ వక్రబుద్ధి, నీచబుద్ధి మళ్ళొకసారి బయటపడింది. మన కెప్టెన్ అంట ఏసీసీ ఆఫీస్కి వెళ్తే అప్పుడు ఆఫీసులో ఇస్తాడంట ట్రోఫీ. నిజంగా క్రికెట్ అభిమానులు సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ఆడుకుంటున్నారండి. పాకిస్తాన్ ఆటగాళ్ల మీద, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ ఏసీసీ చీఫ్ అయినటువంటి ఈ మోసిన్ నఖ్వీ మీద పాకిస్తాన్లో ఉన్నటువంటి క్రికెట్ అభిమానులే వీళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు, దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. నిజంగా భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అంటే ఒక హై వోల్టేజ్ మ్యాచ్. మళ్ళీ ఇందులోనూ పెహల్గాం లాంటి ఉగ్రదాడి జరిగింది. ఒక గంభీరమైనటువంటి వాతావరణం రెండు దేశాల మధ్య ఉంది. కొంత వేడి వేడిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ ఆటగాళ్ళు గ్రౌండ్లో ఎన్ని వెకిలి చేష్టలు చేశారో మీ అందరికీ తెలుసు. ఒకడు యుద్ధ విమానాలు కూల్చేసామంటాడు, ఒకడేమో పిచ్చి చేష్టలు, ఒకడేమో గన్ ఫైర్ సెలబ్రేషన్స్ అంట. ఇలాంటి గన్ ఫైర్ సెలబ్రేషన్స్తోనే కదా 26 మంది అమాయకులని గన్తో కాల్చి, పాయింట్ బ్లాంక్లో కాల్చి మతం పేరుతో అంత దుర్మార్గం చేశారు కదా, 26 మంది చనిపోయారు కదా. మళ్ళీ గ్రౌండ్లో ఈ గన్ సెలబ్రేషన్స్ దేనికి సంకేతం? అంటే పెహల్గాం ఉగ్రదాడిని గుర్తు చేస్తూ ఇలాంటి దాడులు ఇంకా ఎన్నో చేస్తామని చెప్పడానికా? ఇది వాళ్ళు హింసాత్మకమైనటువంటి ఆలోచన విధానం. ఇది వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ క్రూరమైనటువంటి మనస్తత్వానికి నిదర్శనం కాదా? ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా ట్రోఫీని మనకు రావాల్సింది రానియకుండా భారత్ మీద ఎంత ద్వేషం ఉంటే మన మీద గెలిచారు వాళ్ళు, వాళ్ళదే పై చేయి, వాళ్లే గొప్పాళ్ళు అని జీర్ణించుకోలేక ఒక అసూయతో, ఒక ద్వేషంతో, ఒక అక్కసుతో ఇంత దుర్మార్గంగా పాకిస్తాన్ మంత్రి ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ఏసీసీ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలంట మనోళ్ళు. మనోళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్తే అక్కడుండి ఇస్తాడు. సరే, మనకు ట్రోఫీ లేకపోతే లేదు, మనం ట్రోఫీని వదిలేసుకున్నాం, మనం కష్టపడ్డాం, గెలిచాం, మన ఆటగాళ్ళందరూ సూపర్గా ఆడారు. డే 1 నుంచి ఎప్పుడైతే మ్యాచ్లు ప్రారంభమయ్యాయో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా చివరి మ్యాచ్ ఫైనల్లో పాకిస్తాన్ మీద అద్భుతంగా విజయం సాధించాం. మొత్తం అన్ని మ్యాచ్లు లైవ్ టెలికాస్ట్, ప్రపంచం మొత్తం తెలుసు ఏషియా కప్ గెలిచింది విజేత భారత్ అని. మరి అలాంటి భారత్కి కప్పు రానియకుండా చేసింది ఈ దొంగలు, వీళ్ళు దోషులు అని చెప్పి అర్థమవుతుంది ప్రపంచానికి కూడా. సరే, మనకు ట్రోఫీ లేకపోతే లేకపోయింది, మనం గెలిచామన్నది పాకిస్తాన్ మీద పై చేయి ఎప్పటికీ మందే అన్నది ప్రపంచాన్ని మనం చూపించాం, ఇది చాలు. సరే, వాళ్ళకి నిజంగా బుద్ధి ఉంటే, వాళ్ళకి నిజంగా కొంచెమైనా జ్ఞానం ఉంటే, వాళ్ళు నిజంగా మనుషులైతే, వాళ్ళు నిజంగా అన్నమే తింటే మనకు పంపిస్తారు మన ట్రోఫీని ఏదో రకంగా ఒక థర్డ్ పార్టీ చేత దీనికి మీరే అర్హులు, మీరే సాధించారు, మీరే గొప్ప అని చెప్పి మన ట్రోఫీని మనకు అందించే వరకు మన వాళ్ళు దాన్ని తీసుకోకూడదని చెప్పి నిర్ణయించుకున్నాం. అంటే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవడం ఏంటి? ఏసీసీ ఆఫీస్కి పోతే అక్కడ మళ్ళీ వాడే ఉంటాడు కదా, అంటే వాడి చేతుల మీదకి మనం తీసుకోవాలి. నెవర్, అలా తీసుకోకూడదు. తీసుకునేదంటే ఆ రోజు తీసుకుంటాం, అలా తీసుకోము కాబట్టే మనం అక్కడి నుంచి వచ్చేసాం. సో చూద్దాం, పాకిస్తాన్ ఇప్పటికైనా తన తీరు మార్చుకొని, తన బుద్ధిని మార్చుకొని మన ట్రోఫీ మనకి ఇస్తుందేమో చూద్దాం.